ఏదైతే 28వ తారీఖు నాడు మహబూబాబాద్ నడిబొడ్డున లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీ ఏదైతే నిర్వహిస్తుండ్రో, మహబూబాబాద్ జిల్లాలో ఉన్న అన్ని సంఘాలు, ఇవాళ మీకు కనిపిస్తున్న మా చుట్టుపక్కల ఉన్న అన్ని సంఘాల వాళ్ళు, ఉద్యోగ సంఘాల వాళ్ళు, విద్యార్థులు అందరూ కూడా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉండనివ్వండి, విద్యార్థి సంఘాల వాళ్ళు ఉండండి, ఉద్యోగస్తులు ఉండనివ్వండి, ఆ రోజు ఆదివారం కాబట్టి ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉండాలి, వాళ్ళకు కూడా ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో మానుకోటలో ఏదైతే అంశం ఉందో, ఎస్టీల జాబితాల నుంచి లంబాడాలను తీసేయాలని గత నెల రోజుల నుంచి పోరాటం జరుగుతుందో, అందులో భాగంగానే మానుకోట జిల్లాలో రాష్ట్రంలోని అత్యధికంగా లంబాడ జనాభా ఉన్న ఈ ప్రాంతంలో మా అందరి లంబాడాల తరఫున కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ అందులో భాగంగానే కూడా ప్రత్యేకంగా సంఘాల వారు ప్రత్యేకంగా మా దగ్గర కూడా వచ్చి, అక్క ఖచ్చితంగా మీరు కూడా మహబూబాబాద్లో మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉండాలా, ఈ ర్యాలీ దిగ్విజయం చేయాలని చెప్పేసి వారందరూ విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా ఈ వేదికగా కూడా మహబూబాబాద్ జిల్లాలో ఈ వీడియో చూస్తున్న మా లంబాడ సోదరి సోదరులందరికీ కూడా మనస్ఫూర్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రాజకీయాల వేదిక కాదు, రాజకీయాలకు సంబంధించిన వేదిక కాదు, ర్యాలీ కాదు. ఏదైతే మన జాతి కోసం లంబాడాలను తీసేయాలని ఏదైతే కుట్ర జరుగుతూ ఉందో దానికి వ్యతిరేకంగా దాన్ని ఎంతో శాంతిపూరితంగా కూడా ఈ ర్యాలీని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుతున్నాం. అందరూ కూడా ఆ రోజు పొద్దున 9 గంటల వరకే ఎట్లయితే మనము మనకు ఏ ఇబ్బంది వచ్చినా ఆపద వచ్చినా సర్ది కట్టుకుంటామో అదే సర్ది కట్టుకొని ఈ ఎవరో పిలుస్తారనో లేకపోతే ఎవరో మీటింగ్కి కారు పంపిస్తారనో బండి పంపిస్తారనో కాదు, మనం ఎవరికి వాళ్ళు స్వతహాగా ఈ మీటింగ్ వచ్చి మనమందరం ఒకటే చాటాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఇదే ఆహ్వానంగా మన్నించి 28వ తారీఖు జరిగిన నాడు లంబాడ ఆత్మగౌరవ ర్యాలీని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
జై లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత! జై సేవాలాల్!